హాయ్ ఫ్రెండ్స్, నేను మీ చిన్ని. Welcome to ladies choice. ఈ రోజు అయితే మనం మన విజయవాడలో ఉన్న శ్రీ అనంతలక్ష్మి ఎంటర్ప్రైజెస్కి అయితే వచ్చేసాము. ఈ షాప్కి సంబంధించిన కంప్లీట్ అడ్రస్, కాంటాక్ట్ డీటెయిల్స్ డిస్క్రిప్షన్లో మెన్షన్ చేస్తున్నాను, ఖచ్చితంగా చెక్ చేసుకోండి. ఇక ఈ రోజు వీడియోలో మొత్తం కూడా లేటెస్ట్ కలెక్షన్స్ అయితే షేర్ చేస్తున్నాము. ఈ వీడియోని ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, కలెక్షన్ ఎలా అనిపించింది కమెంట్ చేయండి. కొరియర్ ఫెసిలిటీ ఉంది, సో యూజ్ చేసుకోండి. నియర్ బై ఉంటే తప్పకుండా షాప్కి విజిట్ చేయండి. అండ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. ఇక రిమైనింగ్ డీటెయిల్స్ అన్ని వీడియో చూస్తూ మాట్లాడుకుందాము. ఏమాత్రం లేట్ చేయకుండా చెలో వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం.
అందరికీ నమస్కారం అండి. మా షాప్ పేరు వచ్చేసి Sri Ananthalakshmi enterprises, Vijayawada 1 town canal రోడ్లో మా షాప్ అనేది ఉంటుంది. నెమలి బిల్డింగ్స్ అంటే ఎవరైనా చెప్తారండి. ఒకవేళ మీకు అర్థం కావట్లేదు, మా అడ్రస్కి తెలియపోవట్లేదు అనుకుంటే స్క్రీన్ మీద ఒక నంబర్ ఇవ్వడం జరుగుతుంది. ఆ నంబర్ కాల్ చేయండి, మేమే మీ దగ్గరకు వచ్చి రిసీవ్ చేసుకుంటాము.
ఈ రోజు వీడియోలో ఫస్ట్ ఐటమ్ ఏం షేర్ చేద్దాం?
మేడం, ఇప్పుడు నేను చూపించే ఐటము ప్యూర్ మంగళగిరి పట్టు శారీస్.
ప్యూర్ మంగళగిరి
చాలా ప్రాముఖ్యత చెందింది కాబట్టి మన Ladies choice ఛానల్లో ఇవాళ మంగళగిరి పట్టుతో మనం స్టార్ట్ అవుతున్నామండి.
స్టార్ట్ చేద్దాం.
సూపర్ కాన్సెప్ట్ మేడం గారు, మంచి కలర్ కాంబినేషన్తో వచ్చేసాం. Have look madam, ఇది చాలా వండర్ఫుల్.
సూపర్ అండి,
7 కలర్స్ వస్తాయండి. దీని స్పెషాలిటీ ఏంటంటే ప్యూర్ మంగళగిరి హ్యాండ్లూమ్కి మనకి Pochampally border madam.
Pochampally border సూపర్ అండి.
Yes అవునండి,
అసలు మంగళగిరి పట్టు శారీస్ బాగా లైక్ చేస్తారండి.
కొత్త కాన్సెప్ట్ అండి.
అవును,
చాలా చాలా వండర్ఫుల్ అయితే ఉంది ఐటమ్ అనేది. దీంట్లో ఓన్లీ 7 కలర్స్ అండి. పైన వచ్చేసరికి చిన్న బార్డర్ అండి మనకి, కింద వచ్చేసరికి మన గ్యాప్ బార్డర్లో చక్కగా పోచంపల్లి బార్డర్ అయితే ఇవ్వడం జరిగిందండి. అసలు కలర్స్ అయితే మనకి చూడండి, ఇది వచ్చేసరికి గాజువన్న కలర్ అండి. తర్వాత ఇది వచ్చేసరికి కనకాంబరం అండి. తర్వాత యాష్ కలర్, తర్వాత రాణి రెడ్ కలర్ అండి, రాణి కలర్ అనుకోండి. తర్వాత వైలెట్ కలర్, తర్వాత ఇది వచ్చేసరికి ఉల్లిపొట్టు కలర్ మేడం, తర్వాత రత్నావళి కలర్. అసలు ఏ కలర్ అయినా మనకి మెస్మరైజింగ్ అంటే మనసు దోచుకునే కలర్స్. అసలు ఆలోచించమాకండి. ఫస్ట్ టైం మనం అనంతలక్ష్మిలో పెట్టడం అయితే జరిగిందండి. మనం ఇచ్చే బంపర్ ఆఫర్ రేటు కూడా మీరు కంపేర్ చేసుకోండి, 2500 నుంచి 3500 వరకు ఇప్పటికి పట్టుచీర కొట్లు అయితే అమ్ముతున్నారండి. అందుకోసం చెప్తున్నాను, ఫస్ట్ టైం మనం ఎలాగైనా ఇవ్వాలి మన వ్యూవర్స్ కోసం అని చెప్పని సింగిల్ శారీ 1850 రూపాయలకి అయితే ఇస్తున్నామండి, అంతే. సూపర్.
1850.
అవును మేడం, అసలు
ఓకే, మనం మంగళగిరి వెళ్ళి తెచ్చుకున్నా కూడా ఇంకా ఎక్కువ ప్రైస్ ఉంటుందండి.
100% మేడం. మనం ఆ వ్యూవర్స్తో మాట్లాడుకొని కొంచెం బల్క్గా మనం తయారు చేయించుకున్నామండి. అందుకోసం చెప్తున్నా, బల్క్ అంటే ఎన్నో వందల చీరలు కాదండి, ఒక 20-25 వాళ్ళు అంటే నెయ్యాలి కాబట్టి ఒక్కొక్క చీర తయారు చేయడానికి 3 రోజులు పడుతుంది కాబట్టి అందుకోసమని చాలా జాగ్రత్తగా లిమిటెడ్గా తెచ్చుకున్నాము. దీని పళ్ళు పాటు వచ్చేసరికి మనకి కాంట్రాస్ట్ పళ్ళు మేడం.
అసలు మామూలుగా లేదండి శారీ.
ఇదిగోండి చూసారా,
పోచంపల్లి బోర్డర్ తో మనకి పళ్ళు పాట అండి, కాంట్రాస్ట్ లాగా వచ్చింది
బ్లౌజ్ కూడా అదిరిపోయింది మేడం. ఇదిగోండి, ఇది blouse part madam.
బ్లౌజ్. Okay,
Super sari చూడండి ఎంత బాగుంది అసలు,
సూపర్ కలర్ కాంబినేషన్ కదా.
వండర్ఫుల్. ఇప్పుడు దీని స్పెషాలిటీ ఏంటి తెలుసు మేడం, ఇప్పుడు పిల్లలకి చక్కగా పట్టు లంగా జాకెట్లు కూడా కుట్టిస్తున్నారండి.
కస్టమైజేషన్ తీసుకుంటున్నారు.
ఎస్, కస్టమైజేషన్కి బ్రహ్మాండంగా తీసుకెళ్తున్నారు మేడం. ఇది చాలా చాలా లైట్ వెయిట్, హాయిగా ఉంటుంది, పిల్లలకు కూడా చక్కగా బాగుంటుంది. పూజలకి ఫంక్షన్స్కి కూడా చక్కగా కట్టుకున్నా కూడా అందంగా ఉంటుందండి. ఒక్కసారి ఇదిగోండి ఈ శారీ వ్యూ వచ్చేసరికి ఇలాగండి మేడం మనకి, అది లెక్క. ఇదిగోండి చాలా లైట్ వెయిట్.
సూపర్ అండి.
అది మనకి బుట్టలా నిలబట్టం ఇంకేం ఉండదు, హాయిగా ఉంటుంది. ప్యూర్ ఒరిజినల్ మంగళగిరి పట్టు శారీస్ విత్ పోచంపల్లి బార్డర్ చెప్తున్నా కదండి.
ఏదైనా 1850 రూపాయలు.
అంతే మేడం, 1850. చాలా వండర్ఫుల్ అండి. దీంట్లో డూప్లికేట్లు కూడా వస్తున్నాయి, దయచేసి అర్థం చేసుకోండి. డూప్లికేట్లు అంటే బెనారస్ తయారులు కూడా వచ్చేస్తుందండి, 500 600. చిచ్చా అవి అసలు మనం పెట్టము, ఎంకరేజ్ చేయము. చాలా వండర్ఫుల్ మేడం.
ఇది ప్యూర్ ఇక సొంత మగ్గాల మీద చేయించి తెచ్చారండి.
ఎస్
సో ఏదైనా 1850 అండి. మన ఛానల్లో మంగళగిరి పట్టు శారీస్ అంటే ఒక స్పెషల్ అట్రాక్షన్ ఉంది. చాలా బాగా లైక్ చేస్తున్నారు మన సబ్స్క్రైబర్స్.
ఎస్, ఇది
సో ఫస్ట్ టైం అయితే మనం అనంతలక్ష్మి షాప్ నుండి చక్కగా కలెక్షన్ షేర్ చేసామండి. చాలా తక్కువ ప్రైస్, అస్సలు మిస్ అవద్దు. ఏదైనా 1850.
50 రూపీస్ 100% మనం 3 కొరియర్ చేయడానికి అయితే రెడీగా ఉన్నామండి.
కొరియర్ చేస్తారు కదండి.
ఇంకా ఆలస్యం చేయడం ఎందుకండి, ఆర్డర్స్ అయితే చెప్పేసండి. ఆల్ the best. స్టైల్గా, క్లాసీగా, క్యూట్గా ఉంటుంది. ముఖ్యంగా నేను చూపించే ఐటము అమ్ముకునే వాళ్ళకి చాలా చాలా బెనిఫిట్ అండి ఐటమ్ అనేది. నేను చెప్తున్నాను కదా, ఇప్పుడు ఈ క్రిస్మస్కి వచ్చే క్రిస్మస్కి కూడా అదిరిపోయే ఐటమ్ అండి. నేను చూపించే item pure original metal chiffon with gold foil print. అంటే మెటల్ ప్రింట్ అంటే పోదు, గ్యారంటీడ్. విత్ డిజైనర్ బ్లౌజ్ అంటే డార్క్ చాట్ వస్తుంది. Have look madam, ఇది దిగ్గండి చూడండి ఎంత బాగుంది ఐటమ్. ప్యూర్ ఒరిజినల్ అంటే బ్రాండెడ్ ఐటమ్ మేడం గారు. ఇది మొత్తం లక్ష బుట్ట స్టైల్ అయితే వస్తుంది. ఇదంతా కూడా మెటల్ ప్రింట్ అండి, గ్యారంటీ. అంటే బ్రష్ పెట్టకూడదు, బండకేసి బాధకూడదు, అంతే. చాలా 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 వండర్ఫుల్ ఐటమ్ అండి. దీంట్లో టోటల్లీ మీకు 7 కలర్స్ దాకా వచ్చినాయండి. చూసుకోండి ఎంత బాగుంది ఐటమ్ అనేది.
సూపర్ ఐటమ్ అండి అసలు.
బ్లౌజ్ కూడా ఎరగదీసింది మేడం.
అవును,
టోటల్లీ చికెన్ కారీ వీరికి విత్ డిజిటల్ బ్లౌజ్ అండి ఇదంతా కూడా.
కట్ వర్క్ వచ్చేసింది.
అవునండి, 750 రూపాయల నుంచి 850 రూపాయలు మన వాళ్ళు అయితే నిలబెట్టి అమ్మటమేనండి.
సూపర్.
మనం ఇచ్చే మంచి shaking and shocking price offer అయితే ఇస్తున్నాం మేడం. 1100కి 2 చీరలు అండి.
1100కి 2.
అంతేనండి, 1100కి 2 చీరలు అయితే ఇస్తున్నాము. మీరు బండగేసిన బాధకుండా ఫుల్ గ్యారంటీ. కాకపోతే చెప్పాను కదా, బ్రష్ అనేది తగలకూడదు, చాలా జాగ్రత్తగా చెప్పి అమ్ముకోవాలి.
ఒక శారీ అయితే ఓపెన్ చేద్దామండి.
ఓకే మేడం, ఒక్కసారి కూడా ఓపెన్ చేసి చూపిస్తున్నాను చూడండి ఎంత బాగుందో.
ఓకే,
ఇదిగోండి అసలు సూపర్ షైనింగ్ మేడం. ఇది లైట్ వెయిట్ వస్తుంది, హెవీ క్వాలిటీ అండి, ఒరిజినల్ మెటల్ షిఫాన్ మేడం. ఇది అద్దరిపోయింది చూడండి అబ్బా,
యంగ్స్టర్స్ అయితే బాగా లైక్ చేస్తారండి. సూపర్ అసలు.
సూపర్. అది
కాలేజ్కి కానీ లేకపోతే ఏదైనా చిన్న ఫంక్షన్స్, పార్టీస్కి మంచి లైట్ వెయిట్లో పార్టీ వేర్ ఐటమ్.
చాలా వండర్ఫుల్ మేడం. ఇదిగోండి చూడండి అసలు బ్లౌజు. ఎస్
ఇదైతే మనకి బ్లౌజ్ పార్ట్ వచ్చేసిందండి.
ఎస్, చికెన్ వర్క్ అండి ఇదంతా కూడా వండర్ఫుల్గా వస్తుంది.
మొత్తం కూడా వర్క్ వచ్చిందండి. సూపర్. అవునవును,
శారీ ఒక్కసారి లాంగ్ లుక్లో కూడా మనం చూపించేద్దాం చూడండి ఎంత బాగుందో. ఇదిగోండి మేడం, ఇది దీని స్పెషాలిటీ ఏంటంటే మేడం, దీనికి పళ్ళు అనేది ఉండదండి.
ఆల్ ఓవర్ వస్తుంది.
అవును, ఎందుకంటే మనకి టైలర్స్ బొటిక్ వాళ్ళు బాగా తీసుకెళ్తున్నారు. ముఖ్యంగా కస్టమైజేషన్ పిల్లలకి లంగా వన్ సెట్స్ కుట్టించడానికి, లెహంగాస్, లాంగ్ ఫ్రాక్స్కి, రకరకాల కస్టమైజేషన్కి అయితే బాగా వెళ్తుంది మేడం. ఏదైనా తీసుకోండి, జస్ట్ మీకు 1100కి 2 చీరలు అండి ఆఫరు. త్రూఅవుట్ ఇండియా కూడా మనం కొరియర్ చేయడానికి రెడీగా ఉన్నామండి. ఇదిగోండి ఫుల్ 2 చీరలు అంతే.
1100కి 2 చీరలు.
అదిరిపోయే కలర్స్ మేడం. అసలు కాంబినేషన్ చూడండి ఎంత బాగుంది. అదిగోండి, మన మనసు దోచుకుంటాం అంతే.
అవును, సూపర్.
అమ్ముకునే వాళ్ళకి ముఖ్యంగా ఎవరైతే ఈ వీడియో చూస్తున్నారో గుర్తుపెట్టుకోండి, లిమిటెడ్ స్టాక్తో వచ్చి మీకు ఎన్ని కావాలంటే అన్ని తొందరగా మాకు స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. ఒక్కసారి మన కలర్స్ కూడా చూసేద్దాం ఏమేమి ఉన్నాయో. మేడం ఇందులో వచ్చేసరికి ఆకుపచ్చి మేడం గారు, తర్వాత ఇది నేరేడు పండు రంగు అండి, తర్వాత పర్ఫెక్ట్ గ్రీన్ అండి, తర్వాత నెమలి పింఛం కలరు, తర్వాత ఇది వచ్చేసరికి గాజువనే కలర్, తర్వాత ఇది వచ్చేసరికి చాక్లెట్ కలర్ అండి. 1 2 3 4 5 6 నేను ఓపెన్ చేసిన సారీ 7 కలర్స్ అండి. ఎవరికి ఏది కావాలో ఫటాఫట్ ధనాధనకు ఆర్డర్లు అయితే చెప్పండి. ఇక్కడ నుంచి మనకి సీజన్ కూడా స్టార్ట్ అయిపోయింది కాబట్టి ఎన్ని కొత్త రకాలు 100 రూపాయల కాడి నుంచి మీకు 5000 రూపాయల వరకు రెడీగా పెట్టుకొని కూర్చున్నాం. మీరు వ్యాపారం ఎలా చేయాలో, రూపాయి ఎలా సంపాదించాలో, ఏ ఐటమ్ ఎలా అమ్మాలో కూడా నేనే దగ్గరుండి చెప్తాను. మీరు హ్యాపీగా ధైర్యంగా రండి, నేనున్నా మీ సపోర్ట్ కోసం. ఇప్పుడు నేను చూపించే ఐటమ్ సెమీ కంచి పట్టు శారీస్ అండి. ప్యూర్ ఒరిజినల్ శారీస్కి ఇమిటేషన్ అండి.
ఓకే,
కంచిపట్టులో ఏదైతే షోరూంలో ఉంటుందో దానికి పూర్తి కాపీ త్రివేణి పట్టు శారీస్ అండి. ప్యూర్ ఒరిజినల్ స్టైల్లోనే ఉంటుంది. స్వచ్ఛమైన త్రివేణి పట్టు, లైట్ వెయిట్ అయితే వస్తుంది. చిన్న బార్డర్, ఎవరైనా కట్టచ్చండి. Have look madam, ఇది దిగ్గోండి, చాలా వండర్ఫుల్.
సూపర్.
చూడండి ఎంత బాగుంది అసలు, ఎక్సలెంట్ కలెక్షన్ మేడం గారు. ఇది బాగా హిట్ అయిన డిజైన్ అండి. ఇది రెండు డిజైన్స్ అయితే వస్తున్నాయి. లిమిటెడ్ స్టాక్ అయితే ఉందండి. లాస్ట్ టైం మనం వీడియో కూడా చేయడం జరిగింది 950 రూపాయలు, కానీ ఇప్పుడు మనం మంచి ఆఫర్లు అయితే ఇస్తున్నామండి. 1500కి 2 చీరల ఆఫర్ అండి.
1500కి 2.
ఏ సౌండ్ మేడం, ఇదిగోండి చూడండి ఎంత బాగుందో. 1500కి 2 శారీస్. అసలు డౌటే పడమాకండి. మార్కెట్లో చాలా షోరూంలో కానీ ఎక్కడైనా కంపేర్ చేసుకోండి, రేట్ ఎక్కువైతే అమ్ముతున్నారండి. 800 పైన ఇప్పటికి అమ్ముతున్నారు. రేటు తగ్గినప్పుడు తగ్గించేయాలా, పెంచినప్పుడు పెంచుకోవాలా. ఇదిగోండి చూడండి, మన వ్యూవర్స్ కోసమే మన చూపించడం అయితే జరుగుతుంది. అదిరిపోయింది చూడండి. ఇది వచ్చేసరికి పళ్ళు పాటు మేడం. ఇది చూడండి ఎంత బాగుంది అసలు, సూపర్. టోటల్ శారీ కూడా మీకు ఎలా వస్తుందో చూపిస్తున్నాను. ఇదిగోండి చూడండి, ఎస్ శారీ మేడం మొత్తం వీవింగ్ అండి.
ఇది వచ్చేసరికి పళ్ళు, ఇది శారీ.
ఎక్కడ ఇంత గ్యాప్ అనేది మనకి దాన్ని ఏమంటారు, ప్రింట్ కానీ ఫాయిల్ కానీ ఏం లేదు, నథింగ్. టోటల్ ఫుల్ శారీ 1500కి 2 చీరలు. ఇదిగోండి చూడండి ఎంత బాగుందో, త్రివేణి పట్టు. ఇదిగోండి చాలా వండర్ఫుల్ మేడం, ఎక్సలెంట్.
సూపర్ అండి అసలు.
అబ్బా చూసారు కదా, ఇది వచ్చేసరికి కట్చింగ్ పార్ట్ మేడం. బ్లౌజ్ అయితే స్మాల్ బుట్టీస్ వస్తాయండి వండర్ఫుల్గా. చూడండి ఎంత బాగుంది అసలు. చేతికి అంచైతే వచ్చేసాడు. కాకపోతే లిమిటెడ్ స్టాక్తో మంచి ఆఫర్లో వచ్చాము. మనకి వ్యూవర్ దగ్గర అయితే దొరకలేదు కాబట్టి దయచేసి అర్థం చేసుకోండి. మీకు ఎన్ని కావాలో తొందరగా మాకు వాట్సాప్ పెట్టేసేయండి. స్వచ్ఛమైన త్రివేణి పట్టు అయితే వస్తున్నాము. 1500కి 2 చీరలు. ఇదిగోండి వచ్చేసరికి రాణి కలర్, తర్వాత గంధం కలర్ అయితే వస్తుందండి. రాణి ప్లస్ మనకి రత్నావళి కాంబినేషను.
అవును,
ఇది navy blue and silver combination అయితే వచ్చేసాము. ఇది ఒక డిజైన్ మేడం. ఈ రెండు పీసులు వచ్చిన వేవర్ దగ్గర ఉండి అందుకోసమని ఉన్న స్టాక్లో మనం ఇస్తున్నామండి. ఇంకా ఆలస్యం చేసుకోమాకండి, ఫటాఫట్ అన్నదని మీ ఆర్డర్లో అయితే ఎదురు చూస్తూ ఉన్నామని శ్రీ అనంతలక్ష్మి ఎంటర్ప్రైజ్. నేను చూపించే item digital prints with dola అండి, విత్ కంచి బార్డర్. మళ్ళీ చూసుకోండి, మూడు రకాలుగా అయితే ఇస్తున్నాను. Digital print, dola fabric plus Kanchi border, మూడు రకాల కలిపి ఒక ఫ్యాబ్రిక్లో అయితే ఇస్తున్నామండి. Wonderful light weight shocking and shaking ప్రైస్లు అయితే వచ్చేసామండి. ఓయ్ have look madam, అయితే చూడండి ఎంత బాగుంది.
సూపర్ అండి.
అది లెక్క. మనకి క్రిస్మస్ సీజన్కి ఇంకా ముందు స్టార్ట్ అయిపోయింది, పెళ్ళిళ్ళ సీజన్ వచ్చేసింది, ఇంకా ధూమ్ ధామ్గా ఇంకా తగ్గేదే అన్నట్టుగా రకరకాల ఫ్యాబ్రిక్స్ రకరకాల డిజైన్తో వచ్చింది. చూడండి ఎంత కళకళలాడుతుందో ఐటెం అనేది. ఏమండి మాల్స్లో అమ్ముతున్నారండి 1200 1500 రూపాయల రేంజ్ ఐటెం ఇది. కానీ మనం ఇచ్చే షాకింగ్ అండ్ షేకింగ్ ప్రైస్లోనే ఉంటుందండి. ఒకసారి అన్నీ మనకి ఒకసారి ఓ లుక్ వేసేద్దాం, చూడండి ఎంత బాగుందో. ఇదిగోండి అసలు చూడండి ఎంత బాగుంది అసలు,
వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. Ananthalakshmi enterprises Vijayawada. So details అయితే డిస్క్రిప్షన్ ఇస్తున్నానండి అడ్రస్.
Super super.
Video మీద ఫోన్ నెంబర్ డిస్ప్లే అవుతుంది కదా, ఆ నెంబర్కి కూడా కాంటాక్ట్ చేయొచ్చండి. కొరియర్ ఫెసిలిటీ ఉంది, బట్ నియర్ బై ఉంటే రండి, రీసెలర్స్ ఎవరైనా ఉంటే కూడా రావచ్చండి.
ఇదిగోండి మేడం, చాలా వండర్ఫుల్గా ఉన్నాయండి అసలు కలర్స్. అసలు చూడండి ఎంత బాగుందో. నేను చెప్తున్నాను కదండి, మన వాళ్ళు అయితే ఈజీగా 950 రూపాయలు నిలబెట్టి అమ్మండి, అసలు ఆలోచించమాకండి. వాటర్ కలర్స్ ఎరగదీసిందండి అసలు చూడండి ఎంత బాగుందో అసలు. వాటర్ కలర్స్ ప్యాస్టల్ షేడ్స్ అంటారు కదా అవి. ఇదిగోండి మంచి కలర్ కాంబినేషన్స్ మన దగ్గర. ఇదిగోండి సూపర్ ఎల్లో బార్డర్తో వచ్చేసాము. ఇదిగోండి వండర్ఫుల్ వండర్ఫుల్ ఐటమ్ అండి ఇదంతా కూడా. ఏదైనా తీసుకోండి, ఏదైనా రెండు చీరల కాంబినేషన్లోనే ఆఫర్లు అయితేనే ఇస్తున్నామండి. జస్ట్ 1100కి రెండు చీరల ఆఫరు.
1100కి 2 చీరలు.
అది అసలు ఇంకా మనకి అమ్ముకునే వాళ్ళకి రూపాయి తినాలి, హ్యాపీగా అమ్ముకోవాలి. ఇది చూడండి ఎంత బాగుంది అసలు శారీ. మనకి 1100కి రెండు శారీస్, లైట్ వెయిట్ అండి ముందు ఐటమ్ అనేది.
అస్సలు మామూలుగా లేదండి ఈ శారీ.
ఇదిగోండి అసలు చూడండి,
కలర్ కాంబినేషన్ ఎరగ తీసింది, బాగుంది.
పళ్ళు అదిరిపోయింది, మామూలుగా లేదు ఇది. శారీ ఓపెన్ చేసి చూపిద్దాం. ఇదిగోండి చూడండి ఎంత బాగుంది, వండర్ఫుల్ వండర్ఫుల్.
పళ్ళు, ఇది బోర్డర్.
ఎస్ మేడం, ఇదిగోండి చక్కగా పళ్ళులు కూడా మనకి చిన్న చిన్న చిలకలు అయితే ఇచ్చేసాడు. శారీ మొత్తం కూడా మనకి చూడండి అసలు డిజిటల్ ప్రింట్ ఎంత బాగుంది అసలు శారీ, వండర్ఫుల్. చాలా లైట్ వెయిట్ వస్తుందండి, ప్యూర్ డిజిటల్ అండి. డిజిటల్ డోలా సిల్క్లోనే వస్తుంది మనకి కంచి బార్డరు. ఎవరికైనా ఎన్ని రకాలుగైనా ఎన్ని దారులు అయినా సరే ఈ శారీస్ని మనం ఉపయోగించుకోవచ్చు, ఎలా కావాలంటే అలా తయారు చేసుకోవచ్చు అండి. చూడండి ఎంత బాగుంది అసలు. బ్లౌజు మామూలుగా ఇవ్వాల. ఇదిగోండి ఇది కాంట్రాస్ట్ బ్లౌజ్ అండి. చూసారుగా ఫ్రెండ్స్, ఇంకా ఆలోచించమాకండి. అమ్ముకున్న వాళ్ళు ఎవరైనా కానీ మన షాప్ దగ్గరికి వస్తే మీకు మంచి మంచి రకాలు ఎన్ని రకాలు కావాలంటే అన్ని రకాలు ఇవ్వడం జరుగుతుంది. లేటెస్ట్ మోడల్స్లోనే, ఎప్పుడు పాత రకాలు 100 రూపాయలు వెళ్తే మనం 10 రూపాయలకి అయితే ఇవ్వం. కొత్త మోడల్లో లేటెస్ట్గా అయితే వస్తున్నాము. అదిరిపోయే ఐటమ్స్ ఒక్కసారి చూడండి, కలర్స్ అయితే అదిరిపోయినాయి. 1100కి రెండు చీరలు మీకు ఎవరైతే చూస్తున్నారో మార్క్ చేసేసేయండి, మాకు ఇలా టిక్ పెట్టేసి స్క్రీన్ షాట్ తీసి పెట్టేసేయండి. కంపల్సరీగా మీకు కొరియర్ చేయడం అయితే జరుగుతుందండి. ఇదిగోండి అసలు దా వండర్ఫుల్ వండర్ఫుల్ వండర్ఫుల్. ఇదే రేటులో ఇంకొక ఐటమ్ ఇస్తున్నామండి మనం. అది మళ్ళీ మనం విజయవాడ టు మంగళగిరి వెళ్ళిపోదాం, అలాగే ఉండండి మీరు. ఇదిగోండి వచ్చేసాం చూడండి, Mangalagiri pure ikat Mangalagiri cotton handloom sarees.
Wow,
ఇది ఎందుకు ఈ ఐటెంలో చూపిస్తున్నానంటే మార్కెట్లో కంపేర్ చేసుకోండి, హ్యాండ్లూమ్ షాప్స్లో కానీ రిటైల్ షాప్స్లో కానీ ఈజీగా 640 రూపాయలు 670 రూపాయలు అయితే అమ్మేస్తున్నారు. తెలియట్లే జనాలకు, అమ్మో ఇది ఇంత రేటు ఉంటుందేమో అని తీసేసుకుంటున్నారండి. కానీ మనం ఎలాగైనా సరే అమ్ముకున్న వాళ్ళని ఆదుకోవాలి, వాళ్ళు ఒక రూపాయి సంపాదించుకోవాలనే ఉద్దేశంతో మనం ఇస్తున్న రేట్ చూశారు కదండి. ఇదిగోండి 1100కి 2 చీరలు, ఇది కూడా ఎస్ 550 రూపాయలేనండి.
1100కి 2,
ఆలోచించమాకండి, super item, pure handloom cotton అండి. అర్థం చేసుకోండి, చాలామంది పాపం తెలియక డబ్బులు పెట్టేస్తున్నారు, ఇది ఎంతే ఉంటుందేమో కాబోలు అని. నా దగ్గరికి రండి, చక్కగా 550 రూపాయలు బ్రహ్మాండమైన మీకు ఐటమ్ అనేది ఇవ్వడం జరుగుతుంది. చూసుకోండి ఎంత బాగుంది, అబ్బా ఎక్సలెంట్ మేడం గారు. ఇదిగోండి చూసుకోండి,
550.
అంతేనండి, విత్ బ్లౌజ్ అండి. మళ్ళీ చీర జాకెట్ బ్రహ్మాండంగా ఉంటుంది. Pure 100% Mangalagiri cotton sarees, ikat cotton sarees. ఇదిగోండి అబ్బా సూపర్ కాంబినేషన్స్ ప్యూర్.
సింగిల్ శారీ వచ్చేసరికి 550 రూపాయలండి. మనకి డైరెక్ట్ వ్యూవర్స్ కూడా ఆ ప్రైస్కి అయితే ఇప్పుడు ప్రెసెంట్ ఇవ్వట్లేదండి. బట్ అనంతలక్ష్మిలో 550 రూపీస్కి ఇస్తున్నారండి.
ఇదిగోండి
చాలా లిమిటెడ్ స్టాక్ ఉంది.
ఇదిగోండి ఇదిగోండి
చూసిన వెంటనే ఆర్డర్ని ఇవ్వండి. ఇది సూపర్ ఉందండి అసలు కలర్.
చూసారు కదా మేడం, అది pure original Mangalagiri ikat handloom cotton fabrics. ఇది లెక్క. ఇదిగోండి Compulsory blouse అనేది ఇవ్వడం జరుగుతుందండి.
Sari with blouse.
ఇది శారీ చూడండి ఎంత బాగుంది అసలు. పళ్ళు పాటు మేడం, ఇది పళ్ళు మీకు చక్కగా నీట్గా ఇక్కత్ పళ్ళు విత్ స్ట్రైప్స్ ఇచ్చేసాడండి.
Okay,
బ్లౌజ్ చూడండి ఎంత బాగుంది. ఇదిగోండి blouse, వెంటనే మనకి శారీ చూసారు కదా, ఎక్కడ ఇంకా తగ్గేదే లేదు.
nice sari.
ప్యూర్ హ్యాండ్లూమ్ పట్టు శారీ, అదే పట్టు కాన్సెప్ట్లోనే ఉంటుంది, కానీ ప్యూర్ కాటన్ హ్యాండ్లూమ్స్. జస్ట్ 1100కి 2 చీరలు అయితే ఇస్తున్నాము. హరియప్ అండి, ఎందుకంటే ఇన్ని కలర్స్ అయితే ఉన్నాయి. ఫటాఫట్ ధనధనగా మీరు మార్క్ చేసి మేము ఇచ్చిన ఫోన్ నెంబర్కి వాట్సాప్ పెట్టేసింది. దయచేసి మీకు ఏది కావాలో టకా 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 ఇచ్చేద్దాము, ఎందుకంటే రేట్లు పెరుగుతున్నాయండి, అర్థం చేసుకుని ముందు అమ్ముకునే వాళ్ళ కోసం అయితే మనం ఈ వీడియో చేయడం అయితే జరుగుతుందండి. ఎందుకంటే వాళ్ళకి ఇవాళ నుంచి ఇంకా సీజన్ స్టార్ట్ అయిపోయిందండి. మీరు ఎంత ఉంటే అంత ఏం పర్వాలేదు, చక్కగా రండి నా దగ్గరికి. మీకు అన్ని అందులో రకం ఇందులో రకం ఇందులో రకం రెండు రెండు పీసులైనా ఇస్తా, ఇబ్బంది ఏం లేదు. శాంపిల్కి తీసుకెళ్ళండి, హ్యాపీగా అమ్ముకుంటే మళ్ళీ రండి. All the best for resellers అండి. పట్టు శారీ కాన్సెప్ట్ అండి, మిక్స్ పట్టు శారీస్ అండి. నేను చూపించే కాన్సెప్ట్ 850 రూపాయల కాడి నుంచి 1300 రూపాయలకు విలువ గల చీరలండి. కాకపోతే ఏంటంటే సింగిల్ పీసులే ఉంటాయి, పీస్కి పీస్కి సంబంధం అయితే ఉండదు. పెద్ద బార్డర్లు రావచ్చు, చిన్న బార్డర్ రావచ్చు, రిపీటెడ్ కలర్స్ రావచ్చు, ఎన్ని రకాలైన రావచ్చు అండి. 450 రూపాయల నుంచి 490 రూపాయల వరకు అయితే అమ్ముతున్నారు మార్కెట్లో, అర్థం చేసుకోండి. నేను అలాంటి ఐటమ్ మనం అమ్ముకునే వాళ్ళకి మెయిన్ మన జేయం ఏంటంటే ఇంటి దగ్గర అమ్ముకునే లేడీస్కి వాళ్ళు హ్యాపీగా అమ్ముకోవడానికి నేను ఐటమ్ అనేది తెప్పించడం జరిగిందండి. The best item అయితే ఇస్తున్నానండి. Have look madam.
ఇదిగోండి సూపర్ కాన్సెప్ట్, కాకపోతే మిక్స్ శారీస్ ఇవన్నీ కూడా.
సూపర్ అండి. అన్ని క్వాలిటీస్ మిక్స్.
అవునండి, జీడిపప్పు, బాదం పప్పు, పిస్తా అన్నీ కలిపి మీకు తక్కువ రేటుకి అయితే ఇస్తున్నామండి ఐటమ్ అనేది. చూడండి, రెగ్యులర్గా కాకుండా డిఫరెంట్గా అయితే ఉంటుంది. ఇదిగోండి, దీంట్లో ఇక్కత్ కూడా వస్తుంది మేడం గారు. ఇదిగోండి చూడండి, సూపర్.
Okay,
దీంట్లో లక్కీగా ఒక సెట్ అయితే కంపెనీ వాడు ఇచ్చేసాడు, మనం చెప్పలేం. ఇప్పుడు ఇది ఉంది, ఇది సింగిల్ పీస్. దీంట్లో కలర్స్ కావాలంటే రావు మన దగ్గర, single piece.
only single piece,
అన్ని రకాలుగా అయితే మనం ఇవ్వగలుగుతాము, మిక్స్గా అయితే ఇవ్వగలుగుతామండి. చూసుకోండి ఎంత బాగుంది ఐటమ్ అనేది. పెట్టుబడులకి కానీ, అమ్మవారికి ఇవ్వటానికి కానీ, పట్టులంగా జాకెట్లు కానీ, ఎన్ని రకాలుగా అయినా కూడా మనం దీన్ని అమ్ముకోవచ్చు. ముఖ్యంగా రీసెలర్స్. ఇదిగోండి పైతానీ బార్డర్ చూడండి ఎంత బాగుంది, ఇరగదీసింది, మామూలుగా లేదు ఐటమ్ ఇది. సూపర్. దీంట్లో 2 కలర్స్ ఉన్నాయి. ఇదిగోండి అది తిరిగి చూసారు అసలు.
2 colours. ఓకే,
ఇదిగోండి ఇది ఉంది. మాకు ఇదే కావాలి అని అడగమాకండి, దయచేసి ఏమనుకోమాకండి. అమ్ముకునే వాళ్ళు మీరు మాకు మెసేజ్ పెట్టండి, సార్ మాకు ఒక 20 చీరలు కావాలి, ఒక 10 చీరలు కావాలంటే మేమే మంచి చూసి మేమే వేసేస్తామండి. మీకు దాంట్లో డౌటే పడక్కర్లేదు. మంచి ఆఫర్ రేట్ ఇస్తున్నాం. మీరే 550 నుంచి 750 రూపాయలు ఒక్కొక్క పీస్ అమ్ముకోవచ్చు. ఇప్పుడు ఇది ఉంది 750 అమ్ముకోండి, ఇది ఉంది 550 అమ్ముకోండి. కానీ మనం ఇచ్చే షాకింగ్ అండ్ షేకింగ్ ప్రైస్ 399 రూపాయలు అంతేనండి.
399. ఓకే,
జస్ట్ 399 రూపాయలకి అయితే ఇస్తున్నాము. The best item అయితే వచ్చింది. ఈ డిస్కౌంట్ మళ్ళీ కావాలంటే రాదు, అర్థం చేసుకోండి. లిమిటెడ్ స్టాక్ అయితే వచ్చేసాము,
పట్టు చీర 399.
అంతే మేడం. ఇదిగోండి ఇప్పుడు ప్లేన్ కావాలంటే ప్లేన్, ఇందులో చూసారా అన్ని రకాలు వస్తాయి. చెప్తున్నాను కదా, ఏదైనా తీసుకోండి, జస్ట్ 399 రూపాయలు. ఒక 25 చీర 30 చీరలు కావాలి అంటే మాకు మెసేజ్ పెట్టండి. మాకేమైనా అవకాశం ఉందంటే కంపల్సరీగా మీకు డిస్కౌంట్ చేయడానికి అయితే రెడీగా ఉన్నాం. ఇదిగోండి ఇది చూడండి,
ఇదైతే వర్క్ బ్లౌజ్ కూడా వచ్చిందండి.
అవునండి, అది కూడా 399.
అయినా కూడా ఆ ప్రైస్కి ఇస్తారా?
ఆ లక్కీ ఫెలోస్ ఎవరో మనకి తెలియదు, జస్ట్ శాంపిల్కి చూపిస్తున్నాను. అందుకోసం దయచేసి అర్థం చేసుకోండి. సార్ మాకు ఇదే కావాలి అని మాత్రం అడగమాకండి. ఎవరైతే మార్క్ చేస్తారో అవకాశం ఉందనుకోండి, సారీ రెడీగా ఉంటే ఇచ్చేస్తాం, ఇబ్బంది ఏం లేదు. ఇదిగోండి ఇవన్నీ ఏదైనా తీసుకోవచ్చు మీరు. జస్ట్ 399 రూపాయలండి. ఈజీగా బయట మీరు రిటైల్ షాప్స్లోనే అమ్ముతున్నారండి, 470 రూపాయలు, 460 రూపాయలు అమ్మేస్తున్నారు. ఇదిగోండి చూడండి ఎంత బాగుంది. ఇదిగోండి,
అసలు మన వీడియోస్లోనే సపరేట్గా కూడా మనం చాలా ప్రైస్కి పెట్టాం కదా, బట్ ఇప్పుడు అసలు అయితే ఆఫర్ ప్రైస్ ఏదైనా 399.
ఎస్ ఎస్, ఇదిగోండి చూడండి ఎంత బాగుందో. అంతేనండి, 399 రూపాయలు మాత్రమే. ఇదిగోండి ఇది అదిరిపోయిందమ్మా,
కొరియర్ ఫెసిలిటీ కూడా ఉందండి, సో యూజ్ చేసుకోండి. నియర్ బై ఉంటే రండి తప్పకుండా.
ఇది చూడండి ఎంత బాగుంది. ఇదిగోండి సూపర్. ఇది చూసారు ఎంత బాగుందో, బీట్ బుట్ట ఇచ్చాడు.
బోర్డర్ లేస్, అవునవును, ఇది
అన్ని రకాలు నవరసాలు అన్నీ కూడా మన దగ్గర ఒక చోటకే చేరినాయి కాబట్టి ఏదైనా తీసుకోండి. కేవలం 399 రూపాయలకే. ఈ ఆఫర్ చాలా లిమిటెడ్ అండి, వన్ డే ఆఫర్ అయితే ఇస్తున్నాము, అర్థం చేసుకోండి. చాలా లిమిటెడ్ స్టాక్ అయితే వచ్చేసాము. రీసెలర్స్ ఎవరైతే ఈ ఐటమ్ చూస్తున్నారో ముందు మాకు మెసేజ్ పెట్టేయండి. మీకు బల్లిక మీరు ఇచ్చిన తర్వాతనే నేను విడిగా సింగిల్ షేర్ అమ్ముకుంటాను, దాంట్లో ఎటువంటి డౌటే పడక్కర్లేదండి. All the best for resellers అండి. నేను చూపించే ఐటమ్ చినాన్ సిల్క్ అండి. ఆల్రెడీ మన లేడీ చాయిస్ యూట్యూబ్ ఛానల్లో పెట్టాము.
అసలు ధూమ్ దాకా సక్సెస్ అయిపోయిందండి అది. మళ్ళీ చాలా మందికి మేము హ్యాండ్ ఇచ్చాం, అంటే డబ్బులు తీసుకొని సరిగ్గా తిడతారు కాబట్టి అలాంటి వాళ్ళకి మళ్ళీ ఇచ్చిన తర్వాత ఉన్న స్టాక్ని మళ్ళీ నేను లేడీస్ చాయిస్లో చూపిస్తున్నానండి. Have look madam, దిగ్గండి, సూపర్ అండి.
మళ్ళీ వచ్చేసింది రీస్టాక్ ఐటమ్.
చినాన్ సిల్క్ అండి ఇది. వండర్ఫుల్ కలంకారీ బార్డర్స్ మేడం గారు. ఇది దీని స్పెషాలిటీ ఏంటంటే తెలుసా అండి, ఇక్కడ ఉన్న కలంకారీ ప్రింట్ వేరే శారీకి ఉండదండి, ప్రింట్స్ మారిపోతాయండి.
అవునవును,
టోటలీ మీకు 8 9 కలర్స్ మేడం. సెట్ వచ్చేసరికి 9 రంగులు వస్తున్నాయి మీకు హాయిగా. చూడండి ఎంత బాగుంది ఐటమ్ అనేది, వండర్ఫుల్ అయితే ఉంది. అన్ని పాస్టల్ షేడ్స్ అయితే వస్తాయి, రెగ్యులర్ కలర్స్ రావు, లైట్ వెయిట్ అయితే వస్తుంది, ప్లస్ గ్యారంటీ వాషబుల్ అండి. ఇదిగోండి నేను లాంగ్ ఫోల్డ్లో చూపిస్తున్నాను మేడం. ఇదిగోండి చూడండి ఎంత బాగుంది అసలు శారీ, ఎరగా తీసిందండి అసలు item. Pure light weight chinon silk ఇదంతా కూడా.
చినాన్ సిల్క్
ఇదిగోండి చూడండి, ఇది వచ్చేసరికి మన గోల్డ్ ప్రింట్ కాదండి, లాస్ట్ టైం చెప్పినట్టుగానే టోటల్ వీవింగ్ మేడం ఇది.
Weaving.
Yes, total zari weaving. పళ్ళు చూడండి ఎంత బాగుంది అసలు, డిజిటల్ పళ్ళు, మొత్తం డిజిటల్ పళ్ళు అయితే ఇచ్చేసాడు. ఇదిగోండి శారీ ఓపెన్ చేసి చూపిస్తున్నాను చూడండి ఎంత బాగుంది. Super pure original light weight chinon. ఇది మంచి colour, class colours, English colours అంటారు, పాస్టల్ షేడ్స్ అంటారు.
Colour కూడా బాగుందండి చాలా.
అబ్బా సూపర్. ఇదిగోండి ఎంత బాగుందో.
బార్డర్ కూడా బిగ్ బార్డర్, కస్టమైజేషన్ కూడా చేపియొచ్చండి ఇవైతే.
మెయిన్ దానికేనండి ఈ శారీస్ని బేభత్సంగా దీన్ని ఎలా వాడుకోవాలో అలా వాడుకుంటున్నారు అంతే. ఇదిగోండి బ్లౌజ్ చూడండి, ఇక్కత్ బుటీ బ్లౌజ్, చాలా వండర్ఫుల్ మేడం గారు.
ఇక్కత్ వచ్చేసింది.
జస్ట్ మనం పోయినసారి ఏ రేట్ అయితే ఇస్తున్నామో అదే రేట్ అయితే ఇస్తున్నామండి, మాట తప్పకుండా 899 రూపాయలు అంతేనండి, 899 only.
899. Okay
ఇదిగోండి చూడండి ఎంత బాగుందో. ఒక్కసారి మనం కలర్స్ లుక్ చేసుకుందాం చూడండి. ఇదిగోండి ఇది వచ్చేసరికి గాజునే కలర్ మేడం, తర్వాత పర్పుల్ కలర్ అండి, తర్వాత ఇది వచ్చేసరికి ఉల్లిపొట్టు కలర్ మేడం, ఇది యాష్ కలర్ అయితే వచ్చింది, తర్వాత ఇది వచ్చేసరికి పెసరపచ్చ కలర్ అయితే వచ్చేసింది, ఇది సపోటా కలర్, మంచి క్లాస్ కలరు. ఇది వచ్చేసరికి ఇదిగోండి డార్క్ మెరూన్ షేడ్ మేడం. ఎవరికి ఏది కావాలో దయచేసి మీరు తొందరగా స్క్రీన్ షాట్ తీసి మార్క్ చేసి పెట్టేసేయండి. మా స్క్రీన్ మీద మీకు ఒక నంబర్ ఇవ్వడం జరిగింది, ఎందుకంటే చాలా లిమిటెడ్ స్టాక్తో వచ్చామండి. దయచేసి ఏమనుకోమాకండి, రీసెలర్స్ కుమ్మేయండి. All the best madam. ఇప్పుడు నేను చూపించేటం జార్జెట్ శారీస్. మీకు జార్జెట్లో దగ్గర దగ్గరగా ఒక 4 రకాలైతే చూపిస్తా, అన్నీ కూడా ఒకటే రేంజ్కి ఇస్తున్నానండి. నేను 550 అమ్మా, 490 అమ్మా, 450 రూపాయలు అమ్మా, ఏదైనా కానీ ఒకటే రేట్ ఇవ్వడానికి చాలా హ్యాపీగా ఉన్నాను నేను. ముఖ్యంగా అమ్ముకున్న వాళ్ళ కోసం ఈ ఐటమ్ అయితే తీసుకొచ్చేసానండి. అన్నీ కూడా designer blouse concepts, without designer blouse concepts అన్ని రకాలు ఉంటాయండి. జస్ట్ రేట్ అయితే చెప్పను, చూపిస్తూ మనం మాట్లాడుకుందామండి. Have look madam, అదిగోండి చూడండి ఎంత బాగుందో.
ఓకే,
వెరైటీ వెరైటీ కాన్సెప్ట్స్ అండి, చూసుకోండి. అన్ని రకాలు చెప్పానుగా, అన్ని కలర్ఫుల్గా ఉంటాయి. కనిపిస్తే క్రిస్మస్ వారం మన దగ్గరే ఉండాలా. ఎక్సలెంట్. ఇప్పుడు ఇది చూడండి Super.
work blouse.
ఇది 699 రూపాయలు షాపింగ్ మాల్ అమ్ముతున్నారండి బీసెంట్ రోడ్లో.
ఇది ఇన్స్టాలో ఫుల్ హల్చల్ చేసేయండి శారీస్.
రైట్, కరెక్ట్, సూపర్గా కనిపెట్టారు. ఇదిగోండి చూడండి, ఎందుకంటే ఇప్పుడు మనం అప్డేట్ రేట్లో ఉంటేనే మన రీసెలర్స్ చెప్పడానికి అవకాశం ఉంది మేడం. ఇదిగోండి చూడండి ఎంత బాగున్నాయో, వండర్ఫుల్ కలెక్షన్ అండి. 490 రూపాయలు. ఇప్పుడు మీరు ఇన్స్టాలో కొట్టండి, కొన్ని షాపింగ్ మాల్స్ పేర్లు అయితే వస్తాయి, ఇబ్బంది ఏం లేదు. 499, 599 అయితే అమ్ముతున్నారండి. కానీ మనం ఇచ్చే షాకింగ్ అండ్ షేకింగ్ ప్రైజు 390 రూపాయలు అంతే.
390.
ఎస్ అవునండి, జస్ట్ 390 ఓన్లీ అనండి. క్లాస్ ఐటమ్ మీరు చూస్తే తెలియదు, కట్టాలి, కడితే చాలా అఫీషియల్గా ఉంటాయి, కొన్ని కొన్ని తెలియదు, అంతగా బాగుంటుంది. ఇదిగోండి చూడండి ఎంత బాగుంది అబ్బా, సూపర్. ఇదిగోండి చాలా వండర్ఫుల్గా ఉంది మేడం, చూసారు కదా, చాలా ఎక్సలెంట్ కలెక్షను.
వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. కొరియర్ కూడా ఉందండి, సో యూజ్ చేసుకోవచ్చు.
ఇదిగోండి మేడం, ఇది వచ్చేసరికి టోటల్ స్టోన్ మేడం గారు, ఇది డైమండ్ స్టోన్స్.
ఓకే,
అబ్బా బ్లౌజ్ వర్క్ సూపరు. ఈ కలర్ చూడండి ఎంత బాగున్నాయి అసలు, అబ్బా ఎక్సలెంట్. జస్ట్ 390 రూపాయలకి అయితే ఇస్తున్నామండి. ఆలోచించుకోమాకండి, లిమిటెడ్ స్టాక్. దీని స్పెషాలిటీ చూడండి మేడం, దీనికి వడ్డాణం కూడా ఇస్తున్నాడండి. ఇదిగోండి వడ్డాణం అంటే నిజంగా వడ్డాణం అనుకున్నారు, ఈ వడ్డాణం అయితే ఇస్తున్నాము జస్ట్ 390 రూపాయలు. ఇది కూడా మనకి అమ్ముకునే వాళ్ళకి మంచి బెనిఫిట్ ఐటమ్ అండి. ఇది చూడండి ఎంత బాగుందో. ఇదిగోండి ఉల్లిపొట్టి కలరు, డార్క్ ఉల్లిపొట్టి కలరు, శనగపిండి రంగు, తర్వాత ఈ స్కై బ్లూ. ఏది కావాలన్నా తీసుకోండి దయచేసి, లిమిటెడ్ స్టాకు, ఇంతకు మించి స్టాక్ ప్రజెంట్ లేదు, ఆఫర్లో వచ్చింది కాబట్టి ఫటాఫట్ ధనాధనానికి మీ ఆర్డర్లో అయితే వెయిట్ చేస్తూనే ఉంటున్నామండి. Sri Ananthalakshmi enterprises, all the best. నేను చూపించే ఐటమ్ ఆల్రెడీ మన Ladies choice ఛానల్లో సక్సెస్ అయింది. అసలు చాలా చాలా వండర్ఫుల్గా అయితే అమ్మామండి టాప్స్ అండి. కాకపోతే కొన్ని సైజులు మనం మిస్ అయ్యాము, అందుకని మళ్ళీ మన టాప్స్ అనేది వచ్చి చూపిస్తున్నామండి. మనకి ఈ సైజెస్లో అయితే నేను చూపించే సైజెస్ అయితే XXXL రెడీగా ఉంది, ఎమ్ సైజ్ రెడీగా ఉంది, ఎల్ సైజ్ రెడీగా ఉందండి. ఓన్లీ 3 సైజెస్, ఏమనుకోమాకండి, ఎందుకంటే ఇంకా స్టాక్ కంపెనీ దగ్గర లేవు, ఆఫర్లు అయిపోయినాయి కాబట్టి 1000కి 5 టాపులు అయితే ఇచ్చేస్తున్నాను.
1000కి 5?
ఎస్ 1000కి 5 అండి. మ్యాజిక్ టాప్స్ లాగా వెరైటీ వెరైటీ టాప్స్ అండి.
ఓకే,
Have look madam, ఇదిగోండి ఎక్సలెంట్ ప్యూర్ కాటన్ అండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ప్రోడక్ట్ వచ్చేసరికి ఫ్యాబ్రిక్ ప్యూర్ కాటను, ఇంత కూడా మిక్సింగ్ రాదు, హ్యాపీగా కట్టుకోవచ్చు, ఎవరైనా వేసుకోవచ్చు. మంచి కాన్సెప్ట్ అయితే వచ్చేసాము చూడండి. ఇదిగోండి మొత్తం టోటల్లీ 10 పీసులు అండి, 10 డిజైన్స్, 10 రంగులు అంతే. ఇంకా పీస్కి పీస్కి సంబంధం అయితే ఉండదండి. 1000కి 5 టాపులు అయితే ఇస్తున్నాము. ఒక్కసారి నేను జస్ట్ క్యాజువల్ ఓపెన్ చేసి చూపిస్తున్నాను చూడండి.
వీడియోని లైక్ చేసేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేయండి.
ఇదిగో
పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేస్తేనే అనంతలక్ష్మి షాప్ నుండి వీడియోస్ వస్తాయండి, లేకపోతే రావు.
ఇదిగోండి ఇదిగోండి చూడండి ఎంత.
M L XXXL,
Right, M L XXXL ఉన్నాయి మన దగ్గర, No XXL no XL madam గారు.
XXL లేదు.
అందుకోసమని ఇదిగోండి XXXL అయితే మీకు చక్కగా ఈ రూపాయి ఎక్కువ వస్తుందండి XXXL వాళ్ళకి. ఇదిగోండి అసలు ఎంత బాగున్నాయి చూడండి. దీంట్లో నో సెలక్షన్ అండి, ఆ ఏవైనా 5 టాపులు మంచి మేమే సెలెక్ట్ చేసి అయితే ఇచ్చేస్తామండి. ఇదిగోండి చూడండి ఎంత బాగుందో, జస్ట్ 1000కి 5 టాపులు అయితే ఇస్తున్నాము. ఇదిగోండి సూపర్, అసలు మామూలుగా లేదు. దీనికి ఒకసారి లైనింగ్ కూడా చూపిస్తున్నాను చూడండి మేడం, సైడ్ కట్స్ ఇదిగోండి madam, with lining pure cotton అండి.
Without line, with lining, sorry.
మీకు ప్యూర్ కాటన్, పాలిస్టర్ కాదు ఇది. అందుకోసం దయచేసి అర్థం చేసుకోండి, ఏదైనా తీసుకోండి. మేము కంపల్సరీగా 1000కి 5 టాపులు అయితే కంపల్సరీగా తీసుకోవాల్సిందే కాబట్టి చెప్తున్నాము. ఇదిగోండి ఇవన్నీ మోడల్స్ మేడం. ఇదిగోండి లిమిటెడ్ స్టాకు, ఇంకా ఆలోచించమాకండి, అయిపోతుందండి స్టాక్ అయిపోతుంది. దయచేసి అర్థం చేసుకోండి, ఎక్కువ స్టాక్ తీసుకోవడానికి ప్రయత్నించండి. మన వ్యూవర్స్ ముఖ్యంగా రీసెలర్స్ ఎవరైతే ఉన్నారో ఇంకా నేనేమి చెప్పలేను, ఇంకా మీరు మా షాప్ దగ్గరికి వచ్చేసేయండి. All the best for resellers అండి.